Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఒక స్వీట్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి మా వీడియో మీకు ఎలా అనిపించిందో. నిన్నగాక మొన్నే కదండి ఫెస్టివల్ అయిపోయింది. ఫెస్టివల్ రోజు అందరూ కొబ్బరికాయలు కొడతారు కదా, ఇంట్లో చాలా ఉంటాయి. ఏం చెయ్యాలి, దీన్ని ఎలా వాడాలి అనే సంగతి మనకు తెలియదు. ఇంకోటి ఏంటంటే చేస్తే కొబ్బరి పచ్చడి చేయటం, లేకపోతే చట్నీకి అంటే మన టిఫిన్లో బ్రేక్ఫాస్ట్లో చట్నీకి యూజ్ చేయటం, ఇట్లాంటివి చేస్తూ ఉంటాము. దీంతో సింపుల్గా పాకం పట్టే పని లేకుండా అలాగే ఈజీగా అయిపోయే స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నా అండి. ఫస్ట్ మనము కొబ్బరి అంతా మన చిప్పలోంచి విడిగా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత వీటన్నిట్లా వెనక సైడు బ్లాక్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అంతా నిదానంగా తీసేసుకోవాలి. జస్ట్ ఈ ఒక్క పార్టే కొంచెం ఒక టైం పడింది తప్ప మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. మీకు ఏంటంటే కావాలనుకుంటే ఇంతే వేసేసుకోవచ్చు, లేదనుకుంటే బ్లాక్ కలర్ పార్ట్ అంతా తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోకుండా మనం క్లాత్ పెట్టి ఏదైనా క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకోవాలి. వాష్ చేసుకున్నామంటే తడి ఎక్కువగా వచ్చేసి స్వీట్ అంత పర్ఫెక్ట్గా రాదు. అందుకని చెప్పి నీట్గా క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి, దీని మీద ఏం నలకలు లేకుండా. లేకపోతే మీరు ముందే వాష్ చేసుకొని ఒక 1 అవర్ బాగా ఆరబెట్టి ఆరిపోయిన తర్వాత అయితే ఈ ప్రాసెస్ చేయాలి. వెనక పార్ట్ అంతా తీసేసుకున్నాం కదా, తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇట్లా కట్ చేసేసుకోవాలి. మనం ఎలాగో దీన్ని మిక్సీ జార్లో వేసుకుంటాము కాబట్టి పెద్ద ముక్కలు, మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో ఉండే ముక్కలు అయితే మనకి మిక్సీ వేసేటప్పుడు కూడా ఎక్కువ టైం పట్టకుండా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు వీటన్నిటిని నీట్గా పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను తీసుకున్న చిప్పలకి నాకు ఇంత కొబ్బరి అయితే వచ్చింది. ఇప్పుడు ఈ కొబ్బరిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక 2-3 బ్యాచెస్గా అయితే వేసుకోవాలి. బరక బరకగా అయితే వేసుకోండి, మరీ పేస్ట్ లాగా వేసుకున్నామంటే మనకి వాటర్ ఎక్కువ వచ్చేసి పేస్ట్ అయిపోతుంది. కాబట్టి జస్ట్ వీటిని బరక బరకగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇట్లా ఉండాలి బరక బరకగా. మనము ఎన్ని కప్స్ అయినాయి ఏంటి అని చెప్పి మెజర్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దీంట్లో యూజ్ చేసే స్వీట్ కాబట్టి పంచదార యాడ్ చేయాలి కాబట్టి మనమైతే ఎన్ని కప్స్ అయినాయి ఏంటి అని మెజర్మెంట్ చేసుకోవాలి. నేనైతే మెజర్మెంట్ చేసుకుని ముందే ఉంచుకున్నాను. నా దగ్గర ఉన్న కప్పుతో 3 కప్పులు కొబ్బరి అయితే అయింది. ఇప్పుడు దీనికి తగ్గట్టు మిగిలిన మెజర్మెంట్స్ అయితే నేను యూజ్ చేసుకుంటాను. చూసారు కదా, ఇప్పుడు ఇలాగ బరక బరకగా వేసుకొని పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి మీరు ఆయిల్ కానీ గీ కానీ ఏమీ యాడ్ చేయకూడదు.
ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత డైరెక్ట్గా ఈ పౌడర్, అంటే మనం కొబ్బరిని ముందు బరక బరక గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఈ కొబ్బరిని తీసుకొని వెళ్ళి దీని మీద ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ దీంట్లో కొంచెం తడి ఉంటుంది కాబట్టి మీరు ఆయిల్ కానీ గీ కానీ ఏమీ యూజ్ చేసే పని లేకుండా ఇది కొంచెం ఫ్రై చేయడానికి కన్వీనియంట్గా ఉంటుంది. కొంచెం దీంట్లో ఉన్న తడి ఆరిపోయి ఇది ఎండు కొబ్బరిలాగా పొడి పొడిలాడుతూ ఉండేంత వరకు ఫ్రై చేసుకోవాలి దీన్ని. అలాగే మాడగొట్టకూడదు. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో ఏమి యాడ్ చేసినా కానీ మీరు అనుకున్నట్టు పర్ఫెక్ట్గా స్వీట్ అయితే రాదు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనము ఏమి లేకుండా ఫ్రై చేసుకున్నాం కదా. నెక్స్ట్ కొంచెము మనం తీసుకున్న కప్పులో ఇది 3 కప్పులు కొబ్బరి అయింది కాబట్టి ఫస్ట్ ఒక హాఫ్ కప్పు పాలైతే యాడ్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ అటు ఇటు తిప్పుకోవాలి. మనకి పాలు కాచి చల్లాల్సిన పాలు అయితేనే తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే పాలు కొంచెం వేడిగా ఉన్నాయంటే కొబ్బరి అంతా పాలను పీల్చేసుకుంటుంది బాగా ఎక్కువగా. అందుకని చెప్పి కొబ్బరి కూడా బాగా ఫ్రై అవ్వాలి. అలాగే పాలు కొంచెం కాచి చల్లార్చి అయి ఉండాలి. నేను వేసుకుంటే నాకు కొంచెం సరిపోలేదు, అందుకని చెప్పి మళ్ళీ ఇంకో హాఫ్ కప్ వేసుకున్నాను. రెండు కలిపి ఒక ఫుల్ కప్ అయితే నేను పాలు అయితే వేసుకున్నాను. ఇదంతా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 2-3 మినిట్స్ పొయ్యి మీద అటు ఇటు తిప్పుకోవాలి మాడకుండా. నెక్స్ట్ మనం ఇంకా దీంట్లో ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయట్లేదు, పంచదార తప్ప. 3 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా స్వీట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ నేను 3 కప్స్ కొబ్బరి తీసుకున్నాను కదా, నాకు స్వీట్నెస్ ఎక్కువగా వద్దు అనుకున్నాను, అందుకని చెప్పి నేను 1 కప్పు షుగర్ మాత్రమే యాడ్ చేశాను. ఈ షుగర్కి మనం వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదు, డైరెక్ట్గా షుగర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్లో ఉన్న తడితో మనం పాలు కూడా యూజ్ చేసాం కదా, దీనివల్ల కొంచెము పాకం గట్టి పడతా కొబ్బరి పేస్ట్ అంతా దగ్గర పడతా ఉంటుంది. అప్పుడు వరకు అయితే ఇది లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. మీరు దీంట్లోకి ఇంకా ఏమీ యాడ్ చేయకూడదు. ఇక్కడ మాత్రం మీరు ఏ ఇంగ్రీడియంట్ ఎక్స్ట్రా యాడ్ చేశారంటే మాత్రం స్వీట్ పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఆ పంచదారే పాకం వచ్చేంత వరకు, చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలి. నెక్స్ట్ కొంచెం స్మెల్ కోసం ఇలాచి పౌడర్ అయితే దంచి వేశాను నేను. చూసారు కదా, స్లోగా పాకము రిలీజ్ అవుతూ ఉంది బయటికి. ఇట్లాగా పాకం ఏం బయటికి రాకుండా కొబ్బరి అంతా స్టిక్కీగా అయిపోయేంత వరకు జస్ట్ ఒక 4-5 మినిట్స్ టైం పడుతుంది. ఎందుకంటే మనం ఏం యాడ్ చేయలేదు కదా, పాకం తొందరగానే వస్తుంది. ఇది స్టిక్కీగా అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి చూస్తుంటేనే కన్సిస్టెన్సీ ఇట్లాగా అర్థమైపోయిద్ది. కొబ్బరి స్టిక్కీగా అయిపోయి మనం తిప్పేటప్పుడు కూడా ఆ స్టిక్కీనెస్ అర్థమవుతుంది. అప్పుడు వరకు బాగా కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే కరెక్ట్గా రెడీ అయిపోయిందండి. దీన్ని స్టవ్ మీద నుంచి దింపేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత చేసుకున్నా లేకపోతే మనం వేడిగా ఉన్నప్పుడు చేసుకున్నా కానీ లడ్డు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈజీగా Kobbari Laddu అయితే రెడీ అయిపోతుంది. నేను చేసుకున్న కొబ్బరికి మొత్తము ఇంతే క్వాంటిటీ అయింది, చూసారు కదా. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేలా వాటిలా కాకుండా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ మనం దీని ప్లేస్లో బెల్లము, పటికి బెల్లం ఇంకేమైనా యూజ్ చేసినా కానీ లడ్డు అయితే ఇంత పర్ఫెక్ట్గా రాదు. అందుకనే షుగర్లో ఎక్కువ స్టిక్కీనెస్ ఉంటుంది కదా, కాబట్టి నేను షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే బెల్లం యాడ్ చేసుకునైనా చేసుకోవచ్చు. మీకు పర్ఫెక్ట్గా ఉండల్లాగా రాకపోతే దీన్ని కొబ్బరి హల్వా లాగైనా తినేయచ్చు. నేనైతే షుగర్ యూజ్ చేశా కాబట్టి నాకు కన్సిస్టెన్సీ చాలా కరెక్ట్గా వచ్చింది. చూస్తున్నట్టయితే వీడియోలో మీకు లడ్డు కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కాబట్టి చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. స్వీటు ఓవర్గా కానివ్వకుండా వేసుకున్నామంటే ఏదైనా బాగానే ఉంటుంది. నేను 3 కప్స్ కొబ్బరికి జస్ట్ ఓన్లీ 1 కప్ మాత్రమే షుగర్ యాడ్ చేశాను. చాలామంది 2 కప్స్ యూజ్ చేసుకుంటారు, లేకపోతే కొబ్బరి ఎంత సమానంగా ఉందో షుగర్ అంత సమానంగా అయితే తీసుకుంటారు. అట్లా కాకుండా కొంచెం లిమిటెడ్గా తీసుకున్నాం అనుకోండి, కొబ్బరికి స్వీట్నెస్ ఎక్కువగా యాడ్ చేస్తుంది కాబట్టి టేస్ట్ ఆటోమేటిక్గా బాగుంటుంది. చూసారు కదా ఉండలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, చాలా జ్యూసీగా ఉన్నాయి. అలాగే నేను నెయ్యి కానీ ఏమీ యూజ్ చేయలేదు, అయినా కానీ చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో లడ్డూలు మాత్రం. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు చాలా టైం పట్టిద్దేమో వేరే వేరే ఏమైనా చేయటానికి అని పనే లేకుండా, టెన్షన్ పడే పని లేకుండా ఈజీగా ఇలాంటివి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కొబ్బరి లడ్డూలు ఇట్లాంటివి చేయాలంటే పాకం కావాలి అని చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు చేయటానికి. వాళ్ళకి అసలు టెన్షనే అక్కర్లేదు. ఈజీగా పాకం లేకుండానే మనం నీట్గా కాన్సన్ట్రేషన్గా చేసుకున్నామంటే ఈజీగా కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది నాకు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు చూస్తున్నట్టయితే నాకు మొత్తం ఒక 15 లడ్డుల దాకా వచ్చినాయి నేను తీసుకున్న క్వాంటిటీకి. నేనైతే వీడియోలో చూపిస్తానే ఒక 2-3 తినేసాను, టేస్ట్ అంత బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఎలా వచ్చినాయి ఏంటని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అందరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నచ్చితే కమెంట్ కూడా చేయండి.